Praise the Lord. అందరూ బాగున్నారండి? ఇప్పుడు మనం కొంతమంది పిల్లల్ని చూస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఎవరన్నా ఎవరన్నా మరీ ర్యాష్గా బిహేవ్ చేశారంటే మనం ఏమంటాం అంటే, బయట అందరూ ఏమంటారు, అరే అచ్చం ఈ పిల్లోడు ఏంది వాళ్ళ నాయనమ్మ చేసినట్టు చేస్తున్నాడు, ఏంది అంత ర్యాష్గా బిహేవ్ చేస్తున్నాడు, వాళ్ళ నాయనమ్మ కూడా అంతే చూపించింది కదా అని అంటాం కదా. అలాగే ఎవరన్నా రెస్పెక్ట్గా మాట్లాడారనుకోండి, ప్రేమగా మాట్లాడారనుకోండి, అసలు ఎంత సంస్కారంగా మాట్లాడుతున్నాడు, పలానా అబ్బాయి కదా, అవును వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మోళ్ళ సంస్కారం ఈ పిల్లోడికి కూడా వచ్చింది అంటారు కదా. అలాగే మా నాన్నను కూడా అలాగే అంటారండి. మా నాన్న సెక్యూరిటీ సెక్యూరిటీగా చేశాడు, సెక్యూరిటీ సూపర్వైజర్గా. అయితే ప్రతి ఒక్కరితో కూడా చాలా మర్యాదగా, చాలా ఒబీడియంట్గా ఉంటాడు. వయసులో పెద్దవాళ్లతో అలానే ఉంటాడు, వయసులో చిన్నవాళ్లతో అలానే ఉంటాడు, సెక్యూరిటీ అంకుల్ వాళ్ళతో అందరితో అంతే ఉంటాడు. అయితే వాళ్ళు ఒక మాట అంటారంట, అసలు మీ అమ్మా నాన్న ఎలా ఉంటారో మాకు తెలియదండి సూపర్వైజర్ గారు, కానీ మీరు చూపించే మీ సంస్కారాన్ని బట్టే, మీరు మాట్లాడే మాటలను బట్టి, మీరు చూపించే సంస్కారం, మీరిచ్చే మర్యాదన మర్యాదను బట్టి మీ అమ్మ వాళ్ళు ఎలాంటి వాళ్ళు మాకు అర్థం చేసుకుంటున్నామండి. నిజంగా మీ అమ్మ సంస్కారమే మీకు వచ్చింది, లేకపోతే ఇప్పుడు మీరున్న పొజిషన్ ఏంది, మేమే మేము అంటే అంతకన్నా తక్కువ వాళ్ళు, అంటే మా నాన్నేదో పెద్ద గొప్ప ఆఫీసర్ అని కాదండి, అంతకన్నా తక్కువ వాళ్ళతో అంటే నాన్న కింద ఉంటారు కదా, గాడ్స్ ఉంటారు కదా, వాళ్ళతో కూడా మర్యాద, వాళ్ళెవరో తెలియకపోయినా కూడా చాలా మర్యాదగా బిహేవ్ చేస్తాడు. అదే వాళ్ళు ఎలా చెప్తారు ఎదుటి వాళ్ళు, మిమ్మల్ని చూస్తే అర్థమవుతుందండి మీ అమ్మోళ్ళు ఎంత సంస్కారవంతులో, మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది, తెలుసుకోవచ్చు. ఇక ప్రత్యేకంగా వాళ్ళతో వెళ్ళి మాట్లాడక్కర్లేదు, మేము వెళ్ళి వాళ్ళని ప్రత్యేకంగా చూడక్కర్లా, మిమ్మల్ని చూసే అర్థమవుతుంది వాళ్ళెంత సంస్కారవంతులు, వాళ్ళ సంస్కారమే మీకు వచ్చిందండి అని అంటా ఉంటారు అనేవాళ్ళు నాన్నని. నాన్న చెప్తా ఉంటాడు, ఇట్లా అంటారమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మా అమ్మ సంస్కారం మా అమ్మ నేర్పించింది నాకు ఇదంతా అని చాలా సంతోషంగా చెప్తాడు, గర్వంగా చెప్తాడు. అయితే ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు పిల్లలు ఉంటారు, ఏదన్నా ప్రతిదానికి కోపగించుకున్నాడు అనుకో, ఒరే వీడికి ఈ పిల్లోడికి వాళ్ళ తాత కోపమే ఈ పిల్లోడికి కూడా వచ్చింది, ఈయనంత కోపం కోపం ఎప్పుడు ముక్కు మీద కోపం ఉండిద్ది, వాళ్ళ తాత కూడా అంతే ప్రతిదానికి కోపడతాడు అని అంటాం కదా. అలాగే ఏదన్నా ఎవరన్నా తిట్టినా కూడా సైలెంట్గా ఉంటే చాలా నెమ్మదిస్తుడు ఇక, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా నెమ్మదిగానే ఉంటారు, పెద్దగా అల్లరికి గొడవలకు పోవడం కానీ అట్లా చేయరండి, చాలా మంచి ఫ్యామిలీ అని చెప్తారు కదా. అయితే ఇప్పుడు ఈ మాటలన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మన ప్రవర్తనను బట్టి, మన మాటలను బట్టి మనం ఎవరు అనేది ఎదుటి వాళ్ళు తెలుసుకుంటారు.
అంటే మనం ఎవరు, మనం పూజించే దేవుడు ఎవరు, మనం ఎవరి పిల్లలం, మన బిహేవియర్ని బట్టి, మనం ఇచ్చే గౌరవాన్ని బట్టి, మన మాటలను బట్టి, మన తగ్గింపును బట్టి మనం ఎవరు అనేది ఖచ్చితంగా ఎదుటివాళ్ళు చెప్పేస్తారు. ఎందుకంటే చాలాసార్లు నన్ను అడిగారు చాలామంది, వాళ్ళకి అంటే ఏదైనా హెల్ప్ వాళ్ళు అడగకపోయినా సరే ఏదైనా వాళ్ళు హెల్ప్ కావాలి అనే పరిస్థితిలో మనకు చూస్తే అర్థమైంది కదా, వాళ్ళు అడగకుండానే పోయి చేసేదాన్ని. అంటే చేసే మనసు తండ్రి ఇచ్చాడు, మళ్ళీ నా గొప్పతనం కాదండి. చేస్తే ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు, అమ్మా మీరు క్రిస్టియన్సా అనేవాళ్ళు. అసలు భలే సంతోషం వేసేది. ఎందుకంటే ఒక క్రిస్టియానిటీ అనేది మనం చెప్పే మనం మన పై వస్త్రాల్లోనూ లేకపోతే మనం ధరించే బట్టల్లోనూ ఉండదు కదండి. మన ప్రవర్తన, మన ప్రవర్తనను బట్టే, మన మాటలను బట్టి, మనం ఇచ్చే మర్యాదను బట్టి, మనం మాట్లాడే ప్రేమ మాటలు దాన్ని బట్టి ఎదుటి వాళ్ళు చెప్పేస్తారు, మీరు క్రిస్టియన్స్ అమ్మా అని అడిగి అడిగేవాళ్ళు. ఆ అవునంటే ఎందుకు మీకు అలా అనిపించింది అంటే, తెలుస్తుందమ్మా నిన్ను చూస్తేనే అర్థమవుతుంది, నేను అడగలేదు హెల్ప్ చేయమని, అయినా సరే నీ అంతట నువ్వే నీ మనసు కనిపించి వచ్చావు కదా, నాకు అర్థమవుతుంది క్రిస్టియన్స్ ఇలాగే ఉంటారు అనేవాళ్ళండి చాలా మంది. భలే సంతోషం వేసేది. ఎందుకంటే అప్పుడు మన ప్రవర్తన బట్టి మనల్ని వాళ్ళు మన గురించి వాళ్ళు మాట్లాడే మాటలు తప్పకుండా మన తండ్రి మన యేసయ్య వింటా ఉంటాడు కదా. అప్పుడు ఇప్పుడు మన పిల్లలే ఉన్నారు, వాళ్ళు మంచి పనులు చేశారంటే అందరూ వచ్చి ఆ ఎవరి ముందైతే చేశారో వాళ్ళు వచ్చి బయట వాళ్ళు వచ్చి మనతో, అబ్బా మీ బాబేనండి అసలు ఏ సంస్కారం, ఎంత మంచోడండి, అసలు పని చెప్పకుండానే చేసేస్తున్నాడండి, అడగకుండానే సహాయం చేస్తున్నాడు అని చెప్పారనుకోండి, మనకి ఎంత గర్వంగా ఉండిద్ది. నా కొడుకే నా కొడుకే చిన్నప్పటి నుంచి నేను అలానే పెంచాను అని ఎంత సంతోషపడతాం. అదే సంతోషం, అంతకన్నా ఎక్కువ సంతోషం మన యేసయ్య సంతోషపడతాడండి. మనల్ని మెచ్చుకునే వాళ్ళు మన బిహేవియర్ని బట్టి, వాళ్ళు మాట్లాడే మాటల్ని బట్టే తండ్రి సంతోషపడతాడు. ఒక గర్వమే కదా, ఎందుకంటే ఒక పేరెంట్స్గా మనకు తెలిసిపోయింది కదా. మన పిల్లల్ని ఎవరైనా అట్లా పొగుడుతా ఉంటే ప్రతి విషయంలో, అసలు ఈ పలానా పిల్లోడు ఉంటాడండి, ఏ విషయంలో కూడా నెగిటివ్ అనేది ఉండదు, ఎక్కడా కూడా దొరకదండి నెగిటివ్. ఎప్పుడు ఎవరన్నా ఆ పిల్లోడిని ఆ పిల్లోడి మీద నిందలేస్తున్నా సైలెంట్ గానే ఉంటాడు, కొడుతున్నా తిరిగి కొట్టడు, మాటలంటున్నా తిరిగి మాట్లాడు, ఎంత మర్యాదస్తుడో అసలు. ఎవరో ఎక్కడో ఒకళ్ళు ఉంటారండి ఇలాంటి వాళ్ళు అని అంటే అన్నప్పుడు మనకి ఎంత సంతోషం వేసింది. అలాగే మనం చేసే పనులను బట్టి, అమ్మా మీరు ఫలానా మీరు క్రిస్టియన్స్ కదా, మీరు చర్చికి వెళ్తారు కదా ప్రతి వారం, అర్థమవుతుందమ్మా మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే మీరు ఏ దేవుడినైతే మీరు నమ్ముతారో ఆయన చెప్పే మాటలు అంటే కొంతమందికి చాలా వరకే దేవుని మాటలు అన్యులకు కూడా తెలుసండి.
ఏ ఏ పనులు చేయమంటాడు, ఏ పనులు చేయొద్దు అంటాడు. అది ఖచ్చితంగా అన్యులకు కూడా తెలిసింది తెలిసింది ఇప్పుడు తెలి ఆల్రెడీ తెలుసుకున్నారు వాళ్ళు కదా. అందుకని మనం చేసే మన మాటలను బట్టి, మన ప్రవర్తనను బట్టి, మనం చేసే పనులను బట్టే మన తండ్రికి గొప్ప పేరు రావాలన్నా మన మీదే ఆధారపడి ఉండిద్ది. చెడ్డ పేరు రావాలన్నా, మన దేవునికి అవమానం రావాలన్నా మన ప్రవర్తనే. ఆయనకి మంచి గొప్ప పేరు రావాలన్నా, ఆయనకి మహిమ రావాలన్నా కూడా మన ప్రవర్తన మీదే ఆధారపడిద్ది. అందుకని అందరూ ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలండి. అది దేవుని ఎదుటైనా మనుషుల ఎదుటైనా, వాళ్ళు క్రిస్టియన్స్ అయినా అన్యులైనా వేరే ఎవరైనా సరే, వాళ్ళ ముందు మన ప్రవర్తనను బట్టే మన దేవునికి మహిమ వచ్చింది. లేదా మన ప్రవర్తన తేడాగా అనిపించిందా దేవునికి అవమానం వచ్చిందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి మన ప్రవర్తన. తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన నేను మొదటి నుంచి ఫస్ట్ నుంచి మీరు వీడియోలు చూసుకోండి. ఇప్పటికి ఎన్ని నూట ఎనభై పైన వీడియోలు పెట్టాను కదా. ప్రతి వీడియోలో తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు పద్ధతి, తగ్గింపు ప్రార్థన అని కంపల్సరీ మెన్షన్ చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి అలవాటు కావాల్సింది అదే. ఆ తగ్గింపుతోనే చాలా బ్లెస్సింగ్స్ పొందుకున్నారు చాలా మంది భక్తి పరులు, చాలా మంది భక్తులు. బైబిల్లో చూసాము, బయట కూడా ఎంతమంది పాస్టర్స్, ఎంతమంది దైవజనులు, వాళ్ళ టెస్ట్ మనీ మనం వింటా ఉంటాం కదా, వాళ్ళ సాక్ష్యాలు. దేవుని దగ్గర వినయంగా ఉండాలి, మనుషుల దగ్గర కూడా వినయంగా ఉండాలి. మనుషుల దగ్గర దేవునికి మంచి పేరు రావాలన్నా, గొప్ప పేరు రావాలన్నా, దేవునికి మహిమ కలగాలన్నా మన ప్రవర్తన మీదే ఆధారపడింది. మనం చర్చికి వెళ్ళొచ్చి ఎదుటి వాళ్ళ దగ్గరకు వచ్చేలేకే అస్సలు అంత పూర్తి వ్యతిరేకంగా ఉన్నామనుకోండి, వాళ్ళు చెప్పేది శాంతం వినకుండా, అమ్మా ఇది కాదమ్మా ఇది అని చెప్పినా కూడా వినకుండా, మనకన్నా తక్కువ పొజిషన్లో ఉన్నారని వాళ్ళని హేళన చేసేలా తక్కువగా తక్కువ చేసి మాట్లాడినా, చూపు చూసినా వాళ్ళ మనసు నొచ్చుకునేది. అదే మీరు ప్రేమగా ఉండండి వాళ్ళతో కూడా, మీకన్నా తక్కువ పోస్ట్లో ఉన్న వాళ్ళతో కూడా ప్రేమగా ఉండండి. ఖచ్చితంగా వాళ్ళు దేవుని మహిమపరుస్తారు, మనల్ని కాదు. ఆ గొప్పతనం, ఆ పేరు, ఆ ప్రతిష్ట అదంతా మనకి మనకి రానవసరం లేదు, మన తండ్రికి రావాలి. అమ్మా మీరు క్రిస్టియన్స్ కదా, అందుకేనమ్మా నాకు తెలుసు మీరు, ఎందుకంటే ఒకరికి సహాయం చేసే మనసు ఉండిద్దమ్మా అంటారండి. చాలా మంది అన్నారు, భలే సంతోషం వేసింది. ఎందుకంటే ఇక మనకే ఇంత సంతోషం వేస్తే ఆయన పెంపకంలో పెరిగిన మన ఆయన పెంపకంలో మనం పెరిగాం, మనకే ఇంత సంతోషం వేస్తే మనల్ని చిన్నప్పటి నుంచి చూపించిన మన తండ్రికి ఇంకెంత సంతోషం వేసింది ఒకసారి ఆలోచించుకోండి.
అందుకే నేను ప్రతి వీడియోలో తగ్గింపు ప్రార్థన, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన అని చెప్పేది, అని పెట్టేది, చెప్ ప్రతిదీ కూడా ఇందుకే. అది అలవాటు చేసుకుంటే మనకి మంచి పేరు వచ్చింది. ఆ మంచి పేరు రావాలని తండ్రి కోరుకుంటున్నాడు. అంతకన్నా మన తండ్రికి, మన దేవుడికి, మన యేసయ్యకి ఇంకా ఆనందం చెప్పలేకపో. అసలు ఎంత ఆనందం అంటే, ఎప్పుడెప్పుడు నా బిడ్డ నా దగ్గరకు వచ్చిందా, ఎప్పుడెప్పుడు ప్రేమగా మాట్లాడదామా, ఎప్పుడెప్పుడు కౌగిలించుకుందామా అని ఎదురు చూస్తూ ఉంటాడు మన తండ్రి. అలాంటి బిడ్డలుగా, అలాంటి ప్రవర్తన మనం కలిగి ఉండాలనేది దేవుని ఆశండి. మనం ఎంత ప్రార్థనకి వెళ్ళినా, ఎంత బైబిల్ చదివినా, ఎన్ని ఉపవాసాలున్నా కూడా మనం ఎదుటి వాళ్ళకి ఇచ్చే మర్యాద ఇవ్వకపోయినా, ఎదుటి వాళ్ళకి చేయాల్సిన సహాయం చెయ్యకపోయినా, ఎదుటి వాళ్ళు మన కళ్ళ ముందే ఎవరైనా ఆపదలో ఉన్నా, మన కళ్ళ ముందే వాళ్ళు బాధల్లో ఉన్నా వాళ్ళని ఓదార్చక చేతనంతైన సహాయం చేయాలి. మన దగ్గర ఉండిద్ది ఎంతో కొంత, లేకపోతే అప్పుడు వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. అయ్యా నాకు సహాయం చేయాలనుంది, కానీ నా దగ్గర అంత డబ్బు లేదు, అంత ఆర్థిక స్తోమత నాకు లేదు, కానీ మీరు చేస్తే మీరు చెయ్యండి నా తరపున అని ఒక్క మాట దేవుడికి చెప్తే భలే సంతోషిస్తాడు. అసలు ముందు మనసు వాళ్ళకి సహాయం చేయాలని మనసు వచ్చింది నా తల్లికి, నా దగ్గర పెరిగింది, ఎలా రియాక్ట్ అయిందని నేను చూస్తా ఉన్నాను, కానీ తన మనసుకు అనిపించింది ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలని, కానీ తన దగ్గర డబ్బులు లేవంటుంది, పర్వాలేదు నేనే చేస్తానని తండ్రే వస్తాడు. ఇక మన కళ్ళ ముందే ఎవరైనా బాధపడుతున్నా, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా, ఎవరైనా ఆర్థిక సమస్యల్లో ఉన్నా, అనారోగ్యంతో బాధపడుతున్నా కూడా వాళ్ళ గురించి, మన గురించి కాదండి, నిన్ను వలే నీ పొరుగు వారిని, నిన్ను నువ్వు ప్రేమించుకుంటావు, మనల్ని మనం ప్రేమించుకుంటాం. బైబిల్లో అదే కదా చెప్పింది, నిన్ను వలే నీ పొరుగు వారిని కూడా ప్రేమించు అంటే నిన్ను నువ్వు ప్రేమించుకుంటావు, చక్కగా జాగ్రత్తగా ప్రతి విషయంలో నిన్ను నువ్వే ప్రేమించుకుంటావు. దానితో పాటు నిన్ను వలె నిన్ను నువ్వు ఎలాగైతే ప్రేమించుకుంటావో అదే రీతిగా నీ పొరుగు వారిని కూడా ప్రేమించు అని చెప్పింది. అందుకేనండి మనం వాక్యం చదువుతాము, చదివేసి బట్టి పడతాము. ప్రతి వారం చర్చిలో ఈ వారం కాకపోతే వచ్చే వారం, సంవత్సరంలో చాలాసార్లు ఈ మాట మనకు వినపడింది కదా, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. మనల్ని మనం ప్రేమించుకుంటాం, మనల్ని మనం జాగ్రత్తగా చూసుకుంటాం. అదే జాగ్రత్తగా, అంతే ప్రేమగా, అంతే కేర్ఫుల్గా పొరుగు వారిని కూడా చూడమనే కదా దేవుని సంకల్పం. నిన్ను వలే నీ పొరుగు వారిని కూడా ప్రేమించు. ఆ పొరుగు వారిని ప్రేమించే తీరును బట్టే మన తండ్రికి మహిమ వచ్చిందండి.
అంత గొప్ప పేరు మన తండ్రికి, మన యేసయ్యకి మన ద్వారా అంత గొప్ప పేరు రావాలంటే వాక్యాల నుంచి మనం నేర్చుకోవాల్సింది అదేనండి. వాక్యం బట్టి పట్టడం కాదు, వాక్యాన్ని అర్థం చేసుకొని వాక్యంలో ఈ వాక్యం ద్వారా నాతో తండ్రి ఏం మాట్లాడుతున్నాడు, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు, నన్ను ప్రేమించుకుంటున్నాను నాలాగా. ఇప్పుడు మనకేదన్నా అవసరమైందంటే మనంతట మనం ఇక డబ్బు ఓవర్ టైం చేసైనా సరే డబ్బులు తెచ్చుకుంటాం. అలాగే నిన్ను వల్ల నీ పొరుగు వారిని, మన పొరుగు వారి కూడా ఏదైనా పరిస్థితుల్లో ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం చేయదగ్గ సహాయం వాళ్ళకి చేస్తే ఆ మహిమ, ఆ ఘనత వాళ్ళు హార్ట్ఫుల్గా thanks చెప్తారు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఆ ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఆ సొల్యూషన్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. కానీ తండ్రి ప్రేమ మనలో ఉంది కాబట్టి మనం వెళ్ళి వాళ్ళకి, వాళ్ళు ఎవరైనా కానివ్వండి, వాళ్ళు ఎవరో మనకి వాళ్ళ అడ్రస్ లేదు, ఏం అవసరం లేదు, సహాయం చేసినా, ప్రేమగా మాట్లాడినా, వాళ్ళు బాధల్లో ఉంటే ఓదార్చినా, ఓదార్పు మాటలు మాట్లాడినా, వాళ్ళు నిరుత్సాహంలో ఉంటే ధైర్యపు మాటలు మాట్లాడినా ఖచ్చితంగా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. పలానా ఆమె ఆ రోజు నేను ఆ బాధలో ఉన్నప్పుడు వచ్చి నన్ను ఓదార్చింది, అసలు నేను అడగలేదు, నేనెవరో ఆమెకు తెలియదు, అయినా సరే వచ్చి నాకు సహాయం చేసి వెళ్ళింది. నిజంగా చాలా గొప్ప, అసలు ఎంత గొప్ప వాళ్ళు, ఏ దేవుడు పూజిస్తారో తెలియదు కానీ అసలు నిజంగా దేవుడి గొప్పతనం, ఆ దేవుడే ఆ దేవుడే వాళ్ళ మనసు మార్చి నా దగ్గరికి పంపించాడు అని అంటారండి. మీరు వింటానే ఉంటారు కదా మన చుట్టుపక్కల వాళ్ళు ఎలా మాట్లాడుకుంటారు. అలాగే మన ప్రవర్తనను బట్టి, మన మాటలను బట్టి, ఎదుటి వాళ్ళకి మనం ఇచ్చే గౌరవాన్ని బట్టి, ఎదుటి వాళ్ళని మనం ప్రేమించే ప్రేమను బట్టి, మాట్లాడే మాట తీరును బట్టి, మనం చూసే చూపును బట్టి, మన నడవడికను బట్టి మనం ఎవరు అనేది ఎదుటి వాళ్ళు చెప్పగలుగుతారు, చెప్తారు. ఖచ్చితంగా మీరు వినే ఉంటారు. ఒక బాబుని చూసినా పాపను చూసినా వాళ్ళు చేసే పనులను బట్టి వాళ్ళు ఎవరి పిల్లలు అనేది చెప్తారు కదా. పల్లెటూరులో అయితే బాగా చెప్తారు, అరే ఏంది ఇంత అబ్బో ఇంత మరీ ఇంత దారుణంగా ఉన్నాడు ఇంద్ర, ఏది అంత కోపం ఏంది అసలు, ఏది అట్ట కొడుతున్నాడు పిల్లల్ని, అచ్చం వాళ్ళ నాన్నలాగే అంటారు ఖచ్చితంగా. అలాంటి పేరు, అలాంటి అపవాదు కానీ, అలాంటి అవమానకరమైన మాటలు, అవమానం అనేది మన వల్ల, మన ప్రవర్తన వల్ల మన తండ్రికి రాకూడదు. అలా రాకుండా మనం జాగ్రత్త పడాలి. ఎవరన్నా పొగిడితే సంతోషం వేసింది కానీ తిడితే ఎంత బాధేసిందండి. మనకే ఇంత బాధ ఉంటే మనల్ని పుట్టించి మనల్ని చిన్నప్పటి నుంచి పెంచి, అమ్మ ఇదిగో ఈ దారిలో నడవండి, ఈ దారిలో నడవండి అని జాగ్రత్తలు చెప్పుకుంటూ పెంచిన తండ్రికి ఇంకెంత బాధ ఉండిద్దండి. కాబట్టి ఒక్కసారి ఈ మాటలు విన్న తర్వాత మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఎందుకంటే నేను రోజు నన్ను నేను పరిశీలించుకుంటానండి. ఎదుటి వాళ్ళు ఇప్పుడు నా ఇంట్లో వాళ్ళ వాళ్ళ దృష్టిలోనే కాదు, బయట వాళ్ళ దృష్టిలో కూడా నేను ఎలా ఉన్నాను.
నా పనుల వల్ల నా దేవునికి అవమానం వస్తుందా, మహిమ వస్తుందా అని ప్రతిరోజు నన్ను నేను పరిశీలించుకుంటాను. ఆ కృప తండ్రి ఇచ్చాడు. మళ్ళీ అది నా సొంత తెలివో నా సొంత జ్ఞానమో కాదండి, తండ్రి ఆలోచన ఇచ్చాడు. అమ్మా, ఏ రోజుకు ఆ రోజు, డే బై డే, రోజు ప్రతిరోజు నువ్వెలా ఉన్నావు, నువ్వు నీ మాటలు ఎలా ఉన్నాయి, ఎదుటి వాళ్ళు బాధపడేలా ఉన్నాయా, దేవునికి అవమానం వచ్చేలా ఉన్నాయా, ఒక్కసారి పరిశీలన చేసుకో. మనం పరిశీలించుకుంటా ఉంటే, మనల్ని మనం చెక్ చేసుకుంటా ఉంటే ఖచ్చితంగా మనలో ఉన్న బ్యాడ్ అనేది మనకు తెలియజేస్తాడు తండ్రి. ఎందుకంటే అసలు ఫస్ట్ నేను ఎలా ఉన్నాను అనే ఆలోచన రావడమే గొప్ప. ఏదో ఈ మాటలు ఈ సిస్టర్ ఎప్పుడు జనరల్గానే చెప్పింది ఎందుకని, బైబిల్లో విషయం తీసుకుని చెప్పదు ఎందుకని అనుకుంటారేమో. మనం ఇప్పుడు జీవిస్తున్నామంటే మన జీవితంలో బైబిల్ వాక్య ప్రకారం మనం నడవడిక ఎలా ఉంది, అది జనరల్గా మన కళ్ళ ముందు జరుగుతూ ఉండింది కాబట్టే ఇలా ఈ మాటలు ఇలా చెప్తున్నాను. వాక్యం చదవడం ఓకే, కానీ చదివేసి వదిలేయకూడదండి. స్కూల్లో పాఠాలు చెప్తారు, చదివేసి అక్కడ అక్కడ వరకే క్లాసు, ఆ సబ్జెక్ట్ వరకే, ఆ పీరియడ్ వరకే చదివేసి వదిలేశారనుకోండి, తర్వాత గుర్తుండిద్దా? గుర్తుండిద్ది కదా. దాన్ని మళ్ళీ repeated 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 exams దాకా చదువుతానే ఉంటారు. అప్పుడే మంచి మార్క్స్ వస్తాయి. అలాగే బైబిల్లో వాక్యం మనం చదువుతాం, చిన్నప్పటి నుంచి చదువుతున్నాం. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. యవనస్తులైన తర్వాత చదువుతాం, మ్యారేజ్ అయిన తర్వాత చదువుతాం, ముసలోళ్ళు అయిన తర్వాత కూడా చదువుతాం. చదివి వదిలేస్తే ఉపయోగం ఉందా? లేదు కదా. ఆత్మఫలాలు చదువుకుంటాం. ఆత్మఫలాలు ఎన్ని ఉన్నాయంటే టకా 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 చెప్పేస్తారు అందరూ, ప్రతి ఒక్కళ్ళు. బైబిల్ గురించి తెలిసిన ప్రతి ఒక్కళ్ళు, చర్చికి వచ్చేవాళ్ళు, దాదాపు చదువుకున్న వాళ్ళైనా చదువు లేని వాళ్ళైనా కూడా దాదాపు చెప్పగలుగుతారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అదే రిపీట్ రిపీటెడ్ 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 వింటా ఉంటాం కాబట్టి వచ్చేస్తుంది నోటికి. కానీ ఆ ప్రకారంగా మనం నడుచుకుంటున్నామా లేదా? ఆ ఆత్మ ఫలాలన్నీ ఎందుకు ఇచ్చాడు తండ్రి? మనం కలిగి ఉండాలి, వాటిని ఫాలో అవ్వాలి. అవే కదా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఆ రూల్స్ ప్రకారం మనం నడుచుకుంటేనే మనకి పరలోకం కదా. పరలోకానికి మనం మనకి ఆహ్వానం, తలుపు తెరవాలంటే ఈ ఆత్మ ఫలాలు మనం కలిగి ఉండాలి. చదివేసి అప్ప బట్టి బట్టి అప్పగిచ్చేస్తే ఏం ఉపయోగం ఉండదండి. మనకి ఇంకా ఎగ్జామ్స్ ముందున్నాయి, ఫైనల్ ఎగ్జామ్స్ ఇంకా ముందున్నాయి కదా, దేవుడు రాకడే కదా అది. అక్కడ తండ్రి ప్రతి ఒక్కటి పరిశీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క మనం చేసిన క్రియకి ఖచ్చితంగా అక్కడ తీర్పు ఉండిద్ది కదా.
అసలు ఆ తీర్పులో మనం ఉండకుండా ఉండాలంటే ఇదిగో ఇవి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. నా దగ్గర నా తీర్పులో మీరు దోషులుగా ఉండకుండా ఉండాలంటే ఇది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఇవి ఇవి ఫాలో అవ్వండి, ఇక మీరు తీర్పులోకి రారు, డైరెక్ట్గా పరలోకానికి వస్తారు అని ముందుగానే మనం పుట్టక ముందే, మన అమ్మవాళ్ళు కూడా పుట్టక ముందే, మన తరతరాలు ఎన్నో తరాల ముందు నుంచే అవి ప్రిపేర్ చేసి ఇప్పుడు ఈ కాలంలో ఈ జనరేషన్లో మన దగ్గరకు వచ్చేలా చేశాడు తండ్రి. ఎందుకు అనుకున్నారు? తండ్రికి ఏమన్నా పనిలేక చేశాడా? లేదు. అక్కడ తీర్పు దగ్గర ఏ క్వశ్చన్ పేపర్ అయితే ఉండిద్దో ఆ క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్లన్నీ మనకి బైబిల్ ద్వారా మనకు చెప్తున్నాడు. మనం పుట్టినప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అవే ఆన్సర్లు, వాటి ప్రకారమే మనం జీవించాలి, ఆ ప్రకారమే నడుచుకోవాలి. అవి కాకుండా ఇచ్చిన క్వశ్చన్కి అవి కాకుండా వేరే ఆన్సర్లు రాస్తే పాస్ అవుతామా? పాస్ అవ్వం కదా. కాబట్టి ఏదైనా సరే మీకు డైలీ బైబిల్ చదివే అలవాటు ఉంటే, ఒక వాక్యం మీకు వచ్చిందంటే, ఒక రిఫ ఒక్క రిఫరెన్స్ చాలు, ఒక లైన్ వాక్యం వచ్చిందంటే ఆ వాక్య ప్రకారంగా నేను నడుచుకుంటున్నానా లేదా, ఆ వాక్య ప్రకారంగా నేను నడుచుకుంటున్నానా లేదా అని ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. వాక్యం చదివేసి రోజంతా ధ్యానిస్తాం, రోజంతా ధ్యానిస్తే చాలు అనుకుంటారు కొంతమంది. అలా కాదండి, ధ్యానించాలి. దానికన్నా ముందు ఆ వాక్య ప్రకారంగా నేను నడుచుకుంటున్నానా లేదా. బై బైబుల్ తీయగానే ఒక వాక్యం వచ్చింది అనుకోండి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని వాక్యం ఉంది. దావీదు గారు రాసిన కీర్తన నూట మూడో అధ్యాయంలో ఉండింది కదా. ఈ వాక్యం చిన్నపిల్లలు అడిగినా కూడా చెప్తారు. అయితే ఆ వాక్యం అసలు ఎందుకు రాపిచ్చాడు తండ్రి? దావీదు గారు ఎలా దేవుణ్ణి స్తుతించాడో మనం మనకు అలవాటు చేయడానికి అలా స్తుతిస్తే నా కృప మీకెప్పుడు తోడుగా ఉండిద్ది అని చెప్పడానికే కదా వాక్యం చదువుతున్నాం. కానీ వాక్య ప్రకారం దేవుణ్ణి స్తుతిస్తున్నామా లేదా? ఆయన స్తుతించాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతి, ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. నా ఇంటి వాళ్లతో, నా పొరుగు వారితో కాదు, నా స్నేహితులతో కాదు, తన ప్రాణంతో కూడా వాళ్ళకి చెప్పాల్సిన టైంలో వాళ్ళకి చెప్తున్నాడు. వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళకి చెప్పేలే, వాళ్ళు స్తుతిస్తారని వదిలేయను వదిలేయలేదు. ఆయన కూడా నా ప్రాణమా యెహోవాను స్తుతించు, సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకమంటే ఎన్నో కార్యాలు చేశాడు. ఒక్కటి కూడా వదిలిపెట్టొద్దు, ఒక్కటి కూడా మర్చిపోవద్దు. ప్రతి విషయం గుర్తు తెచ్చుకొని బాల్యంలో ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ఈ మీ వయసు ఏ వయసు, ఎంత వయసు నాకైతే తెలీదు, అప్పటి వరకు తండ్రి చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకుని చేసుకుని చేసుకుంటా ప్రతిరోజు దేవుణ్ణి స్తుతించమనే కదా వాక్యం ఉంది. మరి ఆ ప్రకారంగా దేవుణ్ణి స్తుతిస్తున్నారా? లేదా చదివేసి ఈరోజు ఈ వాక్యం వచ్చింది, ఈ వాక్యం చదివితే చాలు, ఈ వాక్యం చదివితే చాలు అని ఆ ఒక్క మాటే మాటే చదివేస్తున్నారా?
ఆ మాట చదివి ఆ మాట ప్రకారం మనం చేస్తున్నామా లేదా అన అని దానికోసమే తండ్రి పర్టికులర్గా అసలు మనకి ఎటువంటి అర్హత లేకపోయినా మన మీద కూడా దృష్టి పెట్టి ఆ వాక్యాలు, ఆయన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మన దగ్గరకు వచ్చేలా చేశాడు. ఆ ప్రకారంగా నడుచుకుంటే మనం ఇష్టపడతాడు తండ్రి మనల్ని. అందుకే మన ప్రవర్తనను బట్టే, ఇప్పుడు మా నాన్న బిహేవియర్ని బట్టి, మా నాన్న మాటలను బట్టి, ఆయన ఎదుటి వాళ్ళకి ఇచ్చే గౌరవాన్ని బట్టి, మా నాన్న మీద చాలాసార్లు సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు కదా అన్నవాళ్ళు, పైన అధికారికి, ఎండి గారికి, ఆ కంపెనీ ఓనర్కి చాడీలు చెప్పారు చాలాసార్లు. చెప్పినా కూడా ఆయన ఎందుకు చెప్పావు, నేనేం తప్పు చేశాను, నీకు వ్యతిరేకంగా నేనేమైనా మాట్లాడానా, నిన్నేమైనా బాధ పెట్టానా అని అడగలేదు. అడగకపోగా ఆ చెప్పిన అన్నకి బిడ్డలు లేరు పాపం, మ్యారేజ్ అయింది కానీ పిల్లలు లేరు. ఆ పిల్లలు పుట్టాలని మా నాన్న మళ్ళీ ప్రార్థన చేస్తూ ఉంటాడు రోజు. ఓనర్కి, కంపెనీ ఓనర్కి నాన్న ఏ తప్పు చేయకపోయినా చాడీలు చెప్పింది ఆ అన్నయ్య. అయినా సరే ఆయన గురించి ప్రార్థన చేస్తాడు రోజు. అయ్యా మరి నా దగ్గర నా కింద సెక్యూరిటీగా చేస్తున్నాడయ్యా, ఆ త ఆ తమ్ముడికి పెళ్ళైంది, వివాహం అయింది కానీ పిల్లలు లేరయ్యా, మీ కృప చూపించి బిడ్డలు ఇవ్వయ్యా అని రోజు చేస్తాడు. మా అమ్మాయేమో అరిసిద్ది, అసలు నీ మీద చాడీలు చెప్పి నిన్ను ఉద్యోగం నుంచి తీసేపిస్తే ఇప్పుడు అన్న చెప్పిన ప్రకారంగా ఆయన మాటలు నమ్మి మా నాన్న ఉద్యోగం నుంచి తీసేశారు. అయినా సరే ఉద్యోగం పోయినా కూడా ఆయన గురించి ప్రార్థన చేస్తూ ఉంటాడు. అంటే ఆ మనసు ఇక్కడ మా నాన్న గొప్పతనం కాదండి, ఆ మనసు ఇచ్చిన దేవుని గొప్పతనం. అది ఇక్కడ గమనించాలి. ఆ మనసు అంత గొప్ప మనసు తండ్రి ఇచ్చాడు. అలాగే అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మనం ప్రవర్తనను బట్టే మనం ఎవరి పిల్లలం, మన మాటలను బట్టి మనం ఎవరి పిల్లలం. మనం ఎవరైనా సింగరు కూతురు పాట పాడిందంటే అబ్బాయి ఏం మంచి, ఎంత ఎంత మంచి గొంతు, వాళ్ళ అమ్మ స్వరమే ఆమె కూడా వచ్చింది, వాళ్ళ అమ్మ సింగర్ కదా, ఆమె కూడా అదే ది దించి పెట్టింది, వాళ్ళ అమ్మ దించి పెట్టింది అంటారు. ఇప్పుడు మన అమ్మ నాన్నలాగా మనం బిహేవ్ చేసామంటే అసలు ఈ అమ్మాయి అచ్చం వాళ్ళ అమ్మ నాన్న దించి పెట్టింది, ఆ పద్ధతిలో కానీ మాట్లాడే తీరులో కానీ ఆ చేసే పనుల్లో కానీ అచ్చం అసలు వాళ్ళ నోట్లో నుంచి ఊడిపడ్డట్టుంది అంటారు. అదే మాట దేవుని గురించి ఎదుటి వాళ్ళు మనల్ని చూసి చెప్పాలండి. నిజంగా ఆ దేవుడు ఎలా ఉంటాడో మేమైతే చూడలేదు, కానీ ఈమె ఈమె మాట తీరును బట్టి, ఈమె ప్రవర్తించే ప్రవర్తనని బట్టే మేము తెలుసుకుంటున్నాం ఆయన ఎంత గొప్ప దేవుడో అని. ఎదుటి వాళ్ళు మనల్ని బట్టే మన తండ్రిని స్తుతించాలండి.
ఆ గొప్ప పేరు మన మన ప్రవర్తనను బట్టి, మన తగ్గింపును బట్టి, మనుషుల దగ్గర తగ్గించుకోవాలంటే అంత గొప్ప దేవుడే తగ్గించుకున్నాడు. మనమెంత అసలు, మనమే పాటి వాళ్ళం? కానీ మనం తగ్గించుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఇగో ఇప్పుడంతా అపవాది అలా మన మైండ్ని అలా మార్చేస్తున్నాడు. వాక్యం వినండి, రోజు ప్రార్థన చేసుకోండి, వాక్యం చదువుకోండి, కానీ వాక్య ప్రకారంగా నడవకండి, మీ ఇష్టం వచ్చినట్టు నడవండి. ఎందుకు మీ ఎవరు ఎదుటి వాళ్ళు అనేటప్పుడు మీ తప్పు లేకుండా మీరు ఎందుకు తగ్గాలి, తగ్గొద్దు అనే తలంపులు, అనే హృదయ కాఠిన్యం, హృదయాన్ని కఠినపరుస్తున్నాడు అపవాది. అది మనం గమనించుకోలేకపోతున్నాం. ఒక్కసారి నిమ్మళంగా కూర్చొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి మా మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. నేను ఎలా ఉన్నాను, నా ప్రవర్తనను బట్టి ఎదుటి వాళ్ళు నా దేవుణ్ణి మహిమ మహిమపరుస్తున్నారా లేదా, ఒకవేళ నేను వాళ్ళ దగ్గర ఎలా బిహేవ్ చేస్తున్నాను, బ్యాడ్గా బిహేవ్ చేస్తున్నానా, దానివల్ల నా దేవుని హృదయం నొచ్చుకునిద్ది కదా, ఆ చెడ్డ పేరు నాకు కాదు, నేను పూజించే నేను ఆరాధించే నా దేవునికి వస్తుంది, ఆయన కన్నీరు కారుస్తాడు కదా నా వల్ల అని ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ప్రతిరోజు రోజులో ఒక్కసారైనా మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో, ఒకవేళ విన్న తర్వాత ఇవి మంచి మాటలే, ఇవి ఇలా మనం చేయడం కరెక్టే, ఇలా చేయాల్సిందే అని మీ మనసు కనిపిస్తే మీ తోటి వాళ్ళకు కూడా చెప్పండి. ఇదేమి ఈ వీడియో మళ్ళీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అవేమి నేను చెప్పనండి, అవేమి నాకు అవసరం కూడా లేదు. నాకు ఒక్కటే ఒకటి అవసరం, ఈ మాటలు మీకు మీ జీవితానికి ఉపయోగపడతాయా లేదా, ఈ మాటల వల్ల మీరు దేవునికి దగ్గర అవుతారా లేదా అన్నదే నాకు కావాలి. సబ్స్క్రైబ్ సబ్స్క్రిప్షన్ నాకు వద్దు, మీ లైక్స్ కానీ షేర్లు కానీ ఏమొద్దు. మీ మనసుకి ఇది కరెక్టే కదా, ఈ అవును ఇలా నేను నడుచుకుంటున్నానా లేదా, నా ప్రవర్తన బట్టే మా అమ్మ నాన్న గురించి మాట్లాడుకుంటారు, నేను మాట్లాడే తీరును బట్టే, నేను నడుచుకునే నడవడికను బట్టే మా అమ్మ నాన్నకి చెడ్డ పేరైనా మంచి పేరైనా వచ్చింది, నా నన్ను బట్టే వచ్చింది కదా, మరి నేను ఎలా ఉన్నాను అని ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకొని ఇది కరెక్టే అని మీకు అనిపిస్తే అప్పుడు మీ పక్కన వారికి, మీ తోటి వారికి, మీ స్నేహితులకి చెప్పండి, ఫోన్ చేసి చెప్పండి. వీడియో షేర్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఈ మాటలు వినే కన్నా మీరు చెప్తేనే వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా వింటారు. అరే ఇదిగో నేను ఈ మాటలు విన్నాను రా, దేవుడు నాకు నా దగ్గరికి ఎందుకని ఈ మాటలు పంపించాడు అంటే నా బిహేవియర్ ఇలా ఉంది, నా బిహేవియర్ని బట్టే దేవునికి మహిమ కలిగింది, ఇదిగో మన ప్రవర్తన బట్టే మన అమ్మా నాన్నకి మీ పేరు మంచి పేరైనా చెడ్డ పేరైనా మనల్ని బట్టి వచ్చిందిరా అని వాళ్ళకు మీరు చెప్తే వాళ్ళు అది కరెక్ట్గా తీసుకుంటారు.
ఏదో వీడియోలో షేర్ చేశారంటే ఓ బోళ్ళంతమంది చెప్తారు, అందరూ చెప్పేది ఒకటే కానీ వాళ్ళు ఫాలో అవుతారు అవరు అనుకుంటారు. అదే మీరు ఫాలో అవుతా ఇదిగో ఇలా నడుచుకోవాలి అని వాళ్ళకి చెప్తే మిమ్మల్ని బట్టి వాళ్ళు ఫాలో అవుతారు ఖచ్చితంగా. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకొని మనం దేవునికి మంచి పేరు తెస్తున్నామా చెడ్డ పేరు తెస్తున్నామా, మీరు తెస్తున్నారా లేదా నాకైతే తెలీదు. నా మట్టుకు నేనైతే దేవునిలో మంచి పేరే తెస్తున్నారు దేవుడికని నేను అనుకుంటున్నాను. అది కూడా మళ్ళీ నా గొప్పతనమో నా ఓవర్ థింకింగో కాదండి. మరి దేవుని దృష్టిలో ఆయన కృప నాకు తోడుగా ఉంటుంది. నేను అడిగిన ప్రతిదీ ఇస్తున్నాడంటే అంటే నా ప్రవర్తన అంటే ఎక్కడా తప్పిపోవట్లేదు. ఒకవేళ తప్పిపోతానేమోనని ఆ భయం కూడా నాకు పెట్టాడు. మాట మాట్లాడాలన్నా గబక్కన కోపడ కోపం వచ్చినా కూడా అమ్మో ఇది కరెక్ట్ కాదు, దేవునికి అవమానం వచ్చిందని అది కంట్రోల్ చేసుకుంటూ కూడా నాకు అలవాటైంది, అలవాటు చేశాడు. అలాగే మిమ్మల్ని మీకు అలవాటు చేసుకోండి ఒక్కసారి ప్లీజ్. ఇలా మిమ్మల్ని మీరు అలవాటు చేసుకుంటే రేపు మిమ్మల్ని మీ జీవితాలు మారిపోతాయి. మీ జీవితాలను బట్టి మీ కడుపును పుట్టిన బిడ్డల జీవితాలు మారిపోతాయి. వాళ్ళ బిహేవియర్ని బట్టి మీకు మంచి పేరు వచ్చింది, మన దేవునికి మంచి పేరు వచ్చింది, రావాలి.